హాయ్ అండి, అందరూ బాగున్నారా? చూడండి ఈ టెక్నాలజీ ఎంత బాగుందో. మీలో ఎవరికైనా నచ్చితే మీరు కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. మేము మొన్న Tribals ఉండే ఏరియా కొయిదా అనే గ్రామం వెళ్ళాం. అది చాలా ఎయిటీ పర్సెంట్ Tribals ఉన్నారు అందులో. ఆ ఇల్లు కూడా తీస్తే బాగుండేది కానీ ఏమనుకుంటారని తీయలేదు. కొంచెం వాటర్ కోసమని వెళ్ళి తీసాను అనమాట. ఇది బాణా అంటారంట వాళ్ళు, వాళ్ళు వాడుకుంటున్నారు దీన్ని. ఈ టెక్నాలజీ చాలా బాగుంది. మీలో ఎవరికైనా నచ్చిందా ఈ టెక్నాలజీ? ఇప్పుడు చూపించబోయే టమాటా చెట్టు చూడండి ఎంత బాగుందో, చాలా బాగా కాసింది. వాళ్ళు తీసుకెళ్ళమన్నారు కానీ మనకే బోల్డు ఉన్నాయని చెప్పి నేను తీసుకోలేదు. వాళ్ళకి ఇచ్చే గుణము అవన్నీ చాలా బాగున్నాయి ఆ ట్రైబల్స్కి. కాకపోతే ఇంకొంచెం టెక్నాలజీకి దూరంగానే ఉన్నారు వాళ్ళు, చాలా ఇదిగా ఉన్నారు. మరి మన గ్రామంలోనే నాకైతే ఏమీ అర్థం కాల. సిగ్నల్స్ కూడా ఎక్కువ పనిచేయట్లేదు అక్కడ. ఇక్కడ మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.